హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల పలకవే చిలక, N. S. నాగి రెడ్డి గారు రచించారు. ఇది సస్పెన్స్ నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వచ్చిన నవల. సృష్టి అతి విచిత్రమైంది. ఎంత శోధించినా ఏమాత్రం అంతుబట్టంది. ఎవరు ఎందుకు పుట్టారో, ఏది ఎందుకు చేస్తారో ఎంతకీ అంతు చిక్కని రహస్యం. ఏ పని ఎందుకు చేస్తున్నామో ఎవరికి వారు ఎలాంటి కారణాలు చెప్పినా అవి వారి చర్యలకు హేతువు మాత్రమే. సాగర్ కాలుస్తున్న సిగరెట్ని పక్కనున్న యాస్ట్రేలో పడేశాడు. అతని చేతిలోని పెన్ ముందున్న కాగితం మీద వేగంగా కదులుతోంది. అక్షరాలు అందంగా వరుసగా కాగితం మీద పంక్తుల్లా పేరుకుపోతున్నాయి. సాగర్ పేరు మోసిన రచయిత. హైలీ పెయిడ్ రైటర్స్లో అతను ఒకడుగా ఆంధ్రదేశంలో పేరు తెచ్చుకున్నాడు. వెంట వెంటనే ఒకదాని వెనకొకటి నవలలు రాసి పారేయడం అతనికి అలవాట్లేదు. ఒక నవల ప్రారంభించడానికి ముందుగా ఇతివృత్తం నిమిత్తం నెలల తరబడి ఆలోచిస్తాడు, అన్వేషిస్తాడు. ఇతివృత్తం నిర్ణయించుకున్నాక ఆ కథకు సంబంధించిన సంఘటనలు ఏ ఏ ప్రాంతాల్లో జరుగుతాయో ప్లాన్ చేసుకుని ఆ ప్రాంతాలను సందర్శించి వాతావరణాన్ని పరిశీలిస్తాడు. అప్పుడు సిటీలో కన్వీనియంట్గా డీసెంట్గా ఉండే హోటల్ని ఎన్నుకుంటాడు. నెల రోజులు రూమ్ తీసుకుని ఏకధాటిగా నవల రాసి అప్పుడు బయట ప్రపంచంలో అడుగు పెడతాడు. సాగర్కి అభిమానులు ఎక్కువ. రోజుకి కనీసం యాభైకి తక్కువ ఉండదు అతనికి ఫ్యాన్ మెయిల్. వారిలో ఎక్కువ శాతం ఆడపిల్లలే. నవలలు మాత్రమే చదవగల స్థాయి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి వరకు అతనికి ఉత్తరాలు రాసే అమ్మాయిలు ఉన్నారు. ఆ ఉత్తరాల్లో అతని నవలల పట్ల తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా రాసేవారు కొందరైతే, అతని పట్ల అభిమానం ప్రదర్శించే పాఠకుల సంఖ్య ఎక్కువ. తన నవలలపై అభిప్రాయాలు రాసేవారికి సాగర్ ఏదో ఒక విధంగా టైం స్పేర్ చేసుకుని రిప్లై ఇస్తుంటాడు. ఇకపై కూడా అలాగే అభిప్రాయాలను తెలియపరుస్తూ నిశితంగా విమర్శిస్తే తను చాలా సంతోషిస్తానని రాస్తాడు. మిగిలిన పాఠకుల తరహా వేరుగా ఉంటుంది. మొట్టమొదటి లేఖలో అతని నవల గురించి పొగుడుతూ రాస్తారు. సాగర్ ముక్తసరిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాస్తాడు. ఆ తర్వాత వచ్చే ఉత్తరాల్లో నవలలకు సాహిత్యానికి సంబంధించిన ప్రసక్తి చాలా తక్కువైతే అతని పట్ల అభిమానం, అతని అలవాట్లు, దినచర్యల గురించి వివరాలు కోరడంతో పాటు ఫోటోలు పంపడం చేస్తారా అభిమానులు. అలాంటి ఉత్తరాలను చదివి పక్కనున్న క్యాబినెట్లో పాడేస్తాడు సాగర్. వాటికి రిప్లై ఇవ్వడం అంటే వారిని ఎంకరేజ్ చేసినట్లవుతుందని అతని భావన. అయితే అంతటితో ఆ ఉత్తరాల ప్రహాసనం ముగియదు. అలా వస్తూనే ఉంటాయి. రిప్లై రాయాలని తెలీదా అని నిష్ఠూరాలను అతనిపై మోపుతూ. అతన్ని చూడాలనొచ్చిన అభిమానులకు కావాలనే అతను కనిపించకుండా తప్పించుకున్న సందర్భాలున్నాయి. రచయిత సాగర్గా అతను తన గురించి చెప్పుకోడు. ఎవరైనా అడిగినా ఒప్పుకోడు. అలా తన గురించి తెలియకపోవడం వలన పాఠకుల నిజమైన అభిప్రాయాలు తనకి తెలిసే అవకాశం ఉందని అతని వాదన.
అందులో నిజం ఎంతున్నా లేకపోయినా అతను తను నమ్మిందాన్నే ఆచరిస్తాడు. అభిమానించే వాళ్లకు అందకుండా తన జీవితాన్ని తన పరిధిలోనే నడుపుకోవడం అతని అలవాటు. గత మూడు నెలలుగా సాగర్ నిర్విరామంగా ఆలోచించి ఇంతవరకు మరే రచయిత టచ్ చేయని సబ్జెక్ట్ని ఎన్నుకున్నాడు. దానికి సంబంధించిన సమాచారమంతా సేకరించుకుని దాన్ని రాయడానికి ఉపక్రమించాడు సాగర్. లోగడలా ఏ హోటల్లోనో రూమ్ తీసుకున్నా తను అనుకున్నంత ఎఫెక్ట్ వచ్చేలా రాయలేను అనుకున్నాడు. సిటీ బయట ఓ బంగ్లా ఒకటుంది. ఆ బంగ్లా తాలూకా యజమాని బిజినెస్ దృష్ట్యా మరో స్టేటు పోవడానికి నిశ్చయించి ఆ బంగ్లాని అద్దెకివ్వడానికి నిశ్చయించుకున్నాడు. ఆ సంగతి పేపర్లోని ప్రకటన ద్వారా తెలుసుకున్న సాగర్ అతన్ని కాంటాక్ట్ చేశాడు. టర్మ్స్ కుదరడంతో పాటు ఆ బంగ్లాని ఆరు నెలల పాటు మాత్రమే సాగర్కి అద్దెకివ్వడానికి అంగీకరించి అగ్రిమెంట్ రాశాడు బంగ్లా యజమాని అడ్వాన్స్ తీసుకుని. సాగర్ రచనలు ఎన్నో పత్రికల్లో సీరియల్స్గా వస్తున్నాయి. అలాంటి పత్రికల్లో సెర్చ్ లైట్ అనే పేరు పొందిన దినపత్రిక ఒకటి. ఆ పత్రికలో అతని సీరియల్ మొట్టమొదటిసారిగా ప్రచురించబడ్డంతో ఆ పత్రిక చీఫ్ ఎడిటర్ వైద్యకు సాగర్కి మంచి స్నేహం ఏర్పడింది. సాగర్ ప్రస్తుతం మొదలుపెట్టబోయే సీరియల్ ప్లాట్ డిస్కషన్కి ఆ ఆఫీసుకి వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా చూశాడామెని. సాగర్ కళ్ల ముందు తళుక్కున మెరుపు మెరిసినట్లయింది. కొనతేలిన నాసికలో, నున్నని పాలుగారేటట్లున్న చెంపల్లో, ఎర్రని లిప్స్టిక్ పూసుకున్నట్లున్న చిన్న పెదిమల్లో, విశాలమైన కళ్లల్లో ఎక్కడ చూసినా అందమే ఆకర్షణే కనిపించింది సాగర్కి. ఎంత ప్రయత్నించినా ఆమె మీద నుండి దృష్టిని మరల్చుకోలేకపోయాడు. అంతకుముందు ఎంతోమంది ఆడవాళ్లని, అందమైన వాళ్లని చూసినా అప్పుడు ఏమాత్రం చలనం ఏర్పడని సాగర్ అలాగే చూస్తుండిపోయాడు. టైప్ మిషన్ ముందు కూర్చున్న ఆమె పొడవాటి చేతివేళ్లు టైప్ రైటర్ కీబోర్డు మీద కదులుతున్నాయి. ఆమె చూపులు పక్కనే ఉన్న డిక్టేషన్ బుక్లోని షార్ట్ హ్యాండ్ నోట్స్ మీద పరుగులు పెడుతున్నాయి. ఆమెకు సాగర్ చూస్తున్నాడని, రెప్పవాల్చకుండా చూస్తున్నాడని తెలుసు. అయినా మామూలుగా పనిచేసుకుంటూ ఉండుండి ఓరగా అతన్ని చూస్తూనే ఉంది. అతన్ని గమనిస్తూనే ఉంది. వైద్య ఆఫీసులో లేకపోవడం వల్ల, బయటకు వెళ్లడం వల్ల అతని కోసం వెయిట్ చేస్తూ ఆ గదిలోనే ఆగిపోయాడు సాగర్. నిజానికి అతను చీఫ్ ఎడిటర్ లేడని తెలిస్తే వెంటనే బయటకు వచ్చేసేవాడు. కానీ ఆ యువతి అందం, చూపులు అతన్ని ఆకర్షించి కట్టిపడేయడంతో అలాగే ఉండిపోయాడు. ఆమెనంతకు ముందెప్పుడూ అక్కడ చూడలేదు. బహుశా కొత్తగా అపాయింట్ అయి ఉండాలి. ఆకర్షణ అనేది ఎంత బలమైందో, మరెంత ప్రమాదకరమైందో మొట్టమొదటిసారిగా అతనికి అర్థమైంది. ఎంత కదలాలన్నా కదలలేకపోయాడు సాగర్. సుమారు నాలుగు గంటలు గడిచిపోయాయి. అయితే ఆ నాలుగు గంటల్లోనూ ఆమె కనులు పొరపాటుగా తన కేసి తిరిగినా ఆ చూపుల్లో తన చూపులు నిలబెట్టి చూడ్డానికే ప్రయత్నించాడు సాగర్. అలా చూడ్డం సభ్యత కాదని తెలుసు. అపరిచితమైన యువతిని పట్టి పట్టి అలా చూడ్డం చాలా సిగ్గుచేటైన విషయమని తెలుసు. ఇంకా వెళ్ళిపోదామా అని సాగర్ ఉద్యుక్తుడవుతుండగా వచ్చాడు వైద్య. హలో, అనుకోకుండా అర్జెంటుగా బాస్ పిలవడంతో బయటకు వెళ్లాల్సొచ్చింది. నువ్వు వస్తావని తెలిసినా వెళ్ళక తప్పలేదు అన్నాడు అపాలజెటిక్గా.
It's all right, wait చేయడంలో థ్రిల్లుంటుందని నాకిప్పుడే తెలిసింది అన్నాడు సాగర్ నవ్వుతూ. Is it? అదోలా చూసి భుజాలెగరేశాడు వైద్య. తర్వాత ఆమె కేసి తిరిగి, ఆ లెటర్స్ టైప్ చేయడం పూర్తయిందా అడిగాడు. చేస్తున్నా సార్, మరొక పది నిమిషాలు చెప్పిందామె. తీయని స్వరం, మాట్లాడినప్పుడు విచ్చుకున్న పెదవుల మధ్య నుండి తొంగి చూసిన దానిమ్మ గింజల్లాంటి పళ్ళు చూస్తుంటే సాగర్ తనని తాను మైమరిచిపోయాడు కొన్ని క్షణాలు. త్వరగా పూర్తి చేసి తీసుకురండి, కమాన్ సాగర్, తన రూములోకి దారి తీశాడు వైద్య. అతన్ని అనుసరించాడు సాగర్. కాళ్లు కదిలినా మనసంతా ఆ యువతి మీదే నిలిచిపోయింది. ఎన్నో నవలలతో పాఠకుల్లో సంచలనం పుట్టించిన సాగర్కి ప్రేమంటే ఏంటో తెలీదు. ఆ యువతి తనని ఆకర్షించిందని మాత్రమే అనుకున్నాడు. భవిష్యత్తులో అది ప్రేమగా పరిణమిస్తుందని, ఆమెని విడిచిపెట్టలేని బంధంగా మారుతుందని కూడా తెలీదు. ఫ్లాట్ గురించి డిస్కషన్లో ఉండగా వచ్చిందా యువతి. వైద్య ముందు కాగితాలు పెడుతోంది. సాగర్ ఆమె కేసే అలాగే చూస్తుండిపోయాడు. అతను తననే చూస్తున్నాడని గ్రహించి తల తిప్పి సాగర్ కేసి చూసింది. క్షణకాలం అలా చూసి కనుబొమ్మలు చిట్లించి ముఖం తిప్పేసుకుంది. లాగి ముఖం మీద కొట్టినట్లయింది సాగర్కి. అవమానభారంతో ముఖం నల్లగా మాడిపోయింది. ఆమె వెళ్ళిపోయింది గదిలోంచి. తర్వాత సాగర్ డిస్కషన్లో సరిగ్గా పాల్గొనలేకపోవడం గమనించాడు వైద్య. What is wrong with you? Nothing. ఎవరామె? ఇంతకు ముందెప్పుడూ చూడలేదిక్కడా అడిగాడు సాగర్ చాలా క్యాజువల్గా అడిగినట్లు. న్యూలీ అపాయింటెడ్ స్టెనోగ్రాఫర్ చెప్పాడు వైద్య. ఐసీ, చాలా స్మార్ట్గా ఉంది. సాగర్ ఇంకా ఏదో చెప్పబోతుండగా అందుకని, వర్క్ కూడా అంత యాక్టివ్గానే చేస్తుంది. Really she smart and efficient నవ్వుతూ చెప్పాడు వైద్య. అంతకు మించి వైద్యను ఇంకా ఎక్కువగా ఆమె గురించి అడగడానికి సిగ్గుపడ్డాడు సాగర్. అందుకు కారణం ఉంది. సాగర్కింకా పెళ్లి కాలేదు. వైద్య అతనికంటే పెద్దవాడు. పెళ్ళయింది కానీ ఇంకా పిల్లలు కలగలేదు. ఆ తర్వాత ఆ రోజుకి డిస్కషన్ మరి సాగలేదు. మర్నాడు అదే టైంకి వస్తానని చెప్పి బయటకొచ్చాడు. ఆమె పేరు తెలుసుకోవాలనిపించినా వైద్యని అడగలేదు. ఆమె క్యాబిన్లోంచి బయటకొస్తుండగా సాగర్కి బాయ్ ఎదురయ్యాడు. సాగర్లోని రచయిత యాక్టివ్ అయ్యాడు. సాగర్ ఎవరో ఆ బాయ్కి తెలుసు. నవ్వుతూ విష్ చేశాడు. ఏమోయ్, మీ స్టెనోగ్రాఫర్ పేరు సుభాషిణి కదూ? కాదండి, శ్రీరేఖ ఆమె పేరు. చాలా మంచి మనిషండి. దేనికడిగారు అడిగాడు బాయ్. నవ్వాడు సాగర్. నాకు తెలిసిన వాళ్ళింట్లో చూశాను, పేరు సుభాషిణి అన్నట్లు గుర్తు. అవునో కాదో అని అడిగాను. సర్లే, బయటకొచ్చాడు. అతని మనసు నిండా ఒకటే ఆలోచనలు. అందం వేరు, ఆకర్షించడం వేరు. అంతకు మించిన అందమైన వాళ్ళుంటారు. కానీ అందానికి తగ్గ నడవడిక చాలా ముఖ్యం. ఆమె నిలబడ్డ తీరు, ఆమె కదలికల్లోని షార్ప్నెస్ అతన్ని ఆకర్షించాయి.
ఆడవాళ్ళని చూడగానే సహజంగా ముడుచుకుపోయే సాగర్ ఆ క్షణంలో చాలా ఉత్తేజితుడైపోయాడు. ఒక విధంగా ఎప్పుడూ ఆడవాళ్లతో పరిచయం లేని మగాడు, కనీసం ఆ గాలికి దూరంగా ఉండే మగాడు తొలిసారిగా ఒక ఆడదానితో ఆకర్షింపబడితే ప్రమాదం అదే. ఆ సంగతి సాగర్కి తెలీదు. మనసంతా ఆ యువతికి చెందిన ఆలోచనల్ని అలుముకుని ఉక్కిరిబిక్కిరవుతుండగా ఆ రోజంతా రెస్ట్లెస్గా గడిపాడు. ఏం చేస్తున్నా, ఏం ఆలోచిస్తున్నా, నిద్రపోతున్నా, మెలకువగా ఉన్నా మనసంతా శ్రీరేఖే. ఒక ఆడపిల్ల మగవాళ్లో అంత గందరగోళం సృష్టించగలదని ఎప్పుడూ ఊహించలేదతను. కేవలం పుస్తకాల్లో, కథల్లో రాయడం తప్ప. మర్నాడు అదే టైంకి సెర్చ్లైట్ పత్రికాఫీసుకి వెళ్ళాడు సాగర్. వైద్య లేడు. బయట గదిలో శ్రీరేఖ టైప్ చేసుకుంటోంది. ఓ వైట్ పేపర్ ఇస్తారా? ఆమెను అడిగాడు సాగర్. మొట్టమొదటిసారిగా తను ఇష్టపడుతున్న యువతితో మాట్లాడుతుంటే అతని స్వరం సన్నగా కంపించింది. శ్రీరేఖ ఇవ్వనని చెప్పలేదు. కనీసం అతని ముఖమైనా చూడలేదు. వంగి కింద సొరుగులో ఉన్న కాగితం తీసిచ్చింది. ఆ కాగితం మీద తాము అంతవరకు డిస్కస్ చేసిన ప్లాట్ సినాప్షన్ రాసుకుంటూ ఉండిపోయాడు సాగర్. మరో నాలుగు గంటలు వైద్య రాకపోవడంతో అక్కడే ఉండాల్సి వచ్చింది సాగర్. ఆ టైంలో శ్రీరేఖని గమనిస్తూనే ఉన్నాడు. ఆమె కూడా తక్కువేం తినలేదు. ఉండుండి ఓరచూపులతో అతన్ని గమనిస్తూనే ఉంది. నిజానికి ఏ మగాడైనా ఆడపిల్ల నుండి ఆ మాత్రం రెస్పాన్స్ లేందే ఒక్కడుగు కూడా ముందుకు వేయలేడు. ఏ ఆడపిల్ల ఇష్టం లేనప్పుడు ఆ మగాడికేసి ఓరగా చూడడం కానీ అతనితో నవ్వుతూ మాట్లాడడం కానీ చేయదని ఓ సందర్భంలో ఆడపిల్లలతో విశేష అనుభవం ఉన్న ఓ విజ్ఞాని చెప్పగా తెలుసుకున్నాడు. అయితే ఆ ఎక్స్పర్టే మరో సంగతి కూడా చెప్పాడు. ఇష్టం ఉన్నప్పుడు ఆ మగాడితో సీరియస్గా ఉండడం జరుగుతుందని, మనసులో ఎంత కావాలన్నా పైకి ఏం అక్కర్లేదంటారని. కానీ శ్రీరేఖ చూపుల్లో ఎలాంటి భావం వ్యక్తం కావడం లేదు. ఆమె కొరకరాని కొయ్య అని సాగర్కప్పుడు తెలీదు. తన మనసులోని మాటే కాదు, బాధలున్నా మరేమున్నా కూడా బయటకు తేలదని, కావలసిన వారితో కూడా చెప్పుకోదని, అంత మొండి శిఖండి ఆడవాళ్లలో మరెవరో ఉండరని కూడా తెలీదు. భవిష్యత్తులో తనను ముప్పుతిప్పలు పెడుతుందని, తన మాట ఏదీ విందని, తన కోరిక ఏదీ తీర్చదని ఆ క్షణంలో అతనికి తెలీదు. తెలుసుంటే ఆమె కోసం ఇప్పుడు అంతగా ఆరాటపడేవాడు కాదేమో, అలా మనసు పారేసుకునేవాడు కాదేమో. పాపం, ఒకసారి ఆడపిల్ల చూపులకు చిక్కుకుంటే ఆ చూపుల చుట్టూ గిరగిరా తిరుగుతూ ఉండాల్సిందేనని ఎంత రచయితైనా సాగర్కి తెలీదు. తెలుసుంటే కథ ఇలా కాక మరోలా ఉండేది. అసలు స్త్రీ మనసే సముద్రమని, దాని అంతు తెలుసుకోవడం ఎవరితరం కాదనంటారు. అలాంటిది వయసులో ఉన్న శ్రీరేఖ లాంటి ఆడపిల్ల మనసు తెలుసుకోవడం, గుండె లోతు పొరల్లో దాగిన నిజాల్ని స్పృశించడం ఆ బ్రహ్మతరం కాదని ఆ సాగర్కి కొన్ని నెలల తర్వాత తెలుస్తుందేమో.
ఆ తర్వాత మెల్లగా శ్రీరేఖతో పరిచయం పెరిగింది. ఏదో ఒక వంకన ఆమెని పలకరించడం, దానికి ఆమె నవ్వుతూ సమాధానం చెప్పడం అతని ఉత్సాహాన్ని మరింత ఇనుమడింపజేసింది. ఏ మగాడైనా ఆడపిల్ల నవ్వకపోతే ఆమె వెనక పడ్డం గాని మాట్లాడాలని ప్రయత్నించడం గాని చస్తే చెయ్యడు. మొదటి చూపులోనే తిరస్కారం వ్యక్తమయ్యి తనంటే రుసరుసలాడుతుంటే మగాడు ముందుకు పోవాలని ప్రయత్నించాడు. కానీ శ్రీరేఖ నుంచి అలాంటి తిరస్కారమేమీ కనిపించకపోవడంతో ఆమెతో మాట్లాడడానికి అతను వెనుతీయలేదు. అలాంటిది ఒక రోజున భోరున వర్షం కురుస్తోంది. రేడియోలో సైక్లోన్ హెచ్చరికలు వినిపిస్తున్నాయి. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో భారీగా కుంభవర్షం, పెద్ద ఎత్తున ఈదురుగాలులు వీచవచ్చని, పలపు ప్రాంతాల్లోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిపోమని నిర్విరామంగా చెబుతోంది రేడియో. అలవాటైపోయిన ఆ సాగర్ ఆ వర్షంలో కూడా పత్రికాఫీసుకు వెళ్ళాడు. అప్పుడే ఆ రోజుకి సెలవు చీటీ రాసి బయటకు పోబోతోంది శ్రీరేఖ. అదేంటి మీరున్నారనొస్తే ఇలా వెళ్ళిపోతున్నారేమిటి? ఆశగా అడిగాడు సాగర్. అప్పుడైనా లీవ్ క్యాన్సిల్ చేసుకుంటుందేమోనని. మిమ్మల్ని మేం రమ్మన్నామా? టపీలున అనేసి తల విసురుగా ఎగరేసిపోయింది శ్రీరేఖ. తెల్లబోయాడు సాగర్. నెత్తిమీద చన్నీళ్లు పోసినట్లయింది. అసలే వర్షంలో తడిసొచ్చాడేమో, ఇప్పుడామె అలా అండంతో గిజగిజలాడిపోయాడు. ఏం చేయాలో తోచక అలాగే నీరసంగా కుర్చీలో కూర్చుండిపోయాడు సాగర్. హఠాత్తుగా ఆలోచనలోంచి తేరుకున్నాడు సాగర్. ఫ్రెష్ సిగరెట్ వెలిగించుకుని తిరిగి రాయడం ప్రారంభించాడు. సెర్చ్లైట్ ఆఫీసులోని తన ఆఫీస్ రూంలో విశాలమైన టేబుల్ ముందు కూర్చునున్నాడు చీఫ్ ఎడిటర్ వైద్య. అతనికి ఆ రోజు చాలా ఆనందంగా ఉంది. అలాంటి ఆనందం అతి అరుదుగా లభిస్తుంది అతనికి. అందుకు కారణం ఉంది. రజని అతని భార్య. అఫ్కోర్స్ ప్రేమించి పెళ్లి చేసుకున్న మాట నిజమే. పెళ్లి చేసుకునేంత వరకు వారిద్దరి మధ్య ప్రేమ మంచి రసవత్తరంగానే సాగింది. పెళ్ళైన తర్వాతే ఆ ప్రేమ కాస్త నీరు లేక చచ్చిపోయింది. ఇప్పుడు ఇద్దరూ మాట్లాడుకుంటారు, పోట్లాడుకుంటారు. అయితే రెండోది ఎక్కువగా జరుగుతుంటుంది. ఏ రోజుకా రోజు పోరాటమే తప్ప ఆమె పుట్టింటికెళ్లే అవకాశాలు చాలా తక్కువ. వైద్య సెర్చిలైట్ పత్రికకు చీఫ్ ఎడిటర్ కావడంతో సంఘంలో అతనికి ప్రత్యేక స్థానం ఏర్పడింది. మిగిలిన దినపత్రికలకు సెర్చిలైట్కి చాలా వ్యత్యాసం ఉంది. సెర్చిలైట్లో రొటీన్ వార్తలకు అవకాశం చాలా తక్కువ. సంఘంలో ఎక్కడ అన్యాయం, అక్రమం జరిగినట్లు తెలిసినా ఆ వార్త మరుక్షణంలోనే సెర్చిలైట్లో ఫోకస్ అవుతుంది. రాజకీయ నాయకులు, అధికారులు వారు వీరం లేదు. ప్రతి ఒక్కరి గురించి అన్యాయాలు చేసినా, అక్రమాలు చేసినా, అవినీతిపరుడైన వారి గురించి చీల్చి చెండాడుతుంది. అది దినపత్రిక స్థాయిలో లేకుంటే ఎల్లో జర్నలిజం అనేవారు. డైలీ కావడంతో ఆ అవకాశం లేకుండా పోయింది. వైద్య ఆనందంగా ఉండడానికి కారణం అతని భార్య రజని ఆ రోజు ఉదయం అలిగి పుట్టింటికి పోవడమే. ఆమె తిరిగి వచ్చే వరకు హ్యాపీగా టైంపాస్ చేయొచ్చన్న సంతోషం లాటరీలో బంపర్ ప్రైజ్ తగిలినట్లుగానే ఉంది.
డోరు తెరచుకుని లోపలికొచ్చాడు బాయ్. చేతిలోని విజిటింగ్ కార్డుని వైద్య ముందుంచాడు. వైద్య ఆలోచనల్లోంచి తేరుకుని కార్డు కేసు చూశాడు. R V Thakur, general manager, tip top enterprises. కొన్ని క్షణాలు ఆ కార్డుని పరీక్షగా చూసి తలెత్తాడు వైద్య. పనేంటో కనుక్కున్నావా? బాయ్ తల ఊపుతూ, అడిగాను సార్, పర్సనల్గా మీతోనే మాట్లాడాలని చెప్పారు, అర్జెంటట చెప్పాడు. ఐసీ, అయితే పది నిమిషాల తర్వాత పంపించు అన్నాడు వైద్య సిగరెట్ తీసి వెలిగించుకుంటూ. బాయ్ బయటికి వెళ్ళిపోయాడు. వైద్య టేబుల్ మీదున్న న్యూస్ ఐటమ్స్ని తీసుకుని చదవనారంభించాడు. పది నిమిషాల తర్వాత లోపలికొచ్చాడు ఠాకూర్. కనీసం మర్యాదకైనా విష్ చేయలేదు. తాపీగా టేబుల్కి ఎదురుగా ఉన్న కుర్చీని లాక్కుని కూర్చున్నాడు. వైద్యకది ఇబ్బందిగా తోచినా బయటకు వ్యక్తం చేయకుండా మరో ఐదు నిమిషాల తర్వాత తలెత్తి చూశాడు ఐటమ్స్లోంచి. మిస్టర్ వైద్య, నా విజిటింగ్ కార్డులో నా పేరు చూసే ఉంటారు. ప్రతిరోజు మీ పేపర్ కోసం ఎదురు చూసేవారిలో నేనొకణ్ణి. ఐసీ, చెప్పండి, నాతో పనేమిటి? మీ పేపర్లో ప్రచురించడానికి ఉపయోగించే ఏ వన్ మ్యాటర్ తీసుకొచ్చాను. నిజంగా మీకు చాలా ఉపయోగిస్తుంది. ఆఫ్కోర్స్, అది నిర్ణయించాల్సింది మేము అన్నాడు వైద్య సిగరెట్ని పీలుస్తూ పొగదులుతూ. ఠాకూరు మందహాసం చేశాడు. అతని ముఖం వికృతంగా మారింది. మిస్టర్ వైద్య, నగరంలో చాలా చోట్ల మా షాపులున్నాయి. నిజానికి మాదో పెద్ద ఎస్టాబ్లిష్డ్ ఎంటర్ప్రైజెస్. మా షాపుల్లో దొరకనివంటూ ఉండవు. హ్యాండ్ కీ నుంచి టెలివిజన్ వరకు దొరుకుతాయి. వైద్య తలాడిస్తూ, అసలు విషయానికి రండి మిస్టర్ ఠాకూర్ అన్నాడు చిరాకుని కప్పిపుచ్చుకుంటూ. ఎస్ ఎస్ ఈ మధ్య పెద్ద పెద్ద కుటుంబాలకు చెందిన ఆడవాళ్లు చిల్లర దొంగతనాలకు అలవాటు పడిపోయారు. షాపుల్లోకొచ్చి వేలకు వేల రూపాయలు విలువ చేసే వస్తువులు కొంటారు. కానీ ఆఖర్లో చిన్న లిప్స్టిక్ గానీ హ్యాండ్ కర్చీఫ్ గానీ ఏదో ఒకటి తెలివిగా దొంగతనం చేసి వ్యానిటీ బ్యాగులో వేసుకోవడానికి అలవాటు పడిపోయారు. అయితే ఏంటి, ఈ దొంగతనాలు ఎవరు ఎలా చేస్తారో గ్రహించడానికి మేము ప్రతి షాపులోనూ కెమెరాలు ఏర్పాటు చేశాం. అవి ఆటోమేటిక్గా షాపులో అడుగుపెట్టిన ప్రతి వారిని ఫోటోలు తీస్తాయి. అవి మూవీ కెమెరాలు కావడం వలన వారు షాపుల నుండి బయటకు వెళ్లే వరకు వారి ప్రతి కదలికను ఫోటో తీస్తాయి అంటూ ఆగాడు ఠాకూర్. అతని పెదవులపై కదులుతున్న నవ్వు ముఖమంతా అలుముకుంది. మరింత తాపీగా చెప్పాడు. దొంగతనాలు చేసిన ఆడవారి ఫోటోలు మీకు అందించబడుతున్నాయి. వాటిని వరుస క్రమంలో ప్రచురిస్తూ వారు చేసిన నేరాలను విపులీకరించాలి. ఇలాంటి దొంగతనాలు ఇక ముందు జరగకుండా ఉండేలా మీరు వారికి బుద్ధి చెప్పాలి. వెల్, నా దగ్గరకు రావడంలో అర్థం లేదు. ఈ విషయం మీరు పోలీసులకు తెలియజేసి దొంగతనాలను అరికట్టొచ్చుగా తాపీగా అడిగాడు వైద్య. పెదవి విరిచాడు ఠాకూర్ నిర్వికారంగా. మిస్టర్ వైద్య, ప్రపంచంలో దొంగల్లో కూడా రెండు రకాలుంటారు. పొట్ట కోసం దొంగతనాలు చేసేవారిని ఉపేక్షించొచ్చు, వారిపై జాలి పడొచ్చు. కానీ సరదాగా దొంగతనాలు చేసేవారి పట్ల మనం జాలిని కూడా ప్రదర్శించకూడదు, కాదంటారా? వైద్య జవాబు ఇవ్వలేదు. ఠాకూర్ చెప్పే మాటల మీద గాని అతను తెచ్చిన న్యూస్ మీద గాని అతనికి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు.
ఇలాంటి ఘరానా దొంగలకు బుద్ధి చెప్పడానికి ఇదే మంచి మార్గం. వారు అతి క్యాజువల్గా చేసే చిన్న చిన్న దొంగతనాలు నలుగురికి తెలియడంతో వారు సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముందు ముందు ఇలాంటి సిగ్గుమాలిన పనులు చేయడం మానేస్తారు. ఠాకూర్ తను తెచ్చిన బ్రీఫ్ కేసుని ఓపెన్ చేసి ఓ ఫోటోల కట్టను బయటకు తీశాడు. కట్ట నుండి ఓ ఫోటోని వేరు చేసి వైద్యకు అందించాడు. ఒక్కసారి ఆ ఫోటోని పరిశీలనగా చూసి దాన్ని ఎడిటర్ వైద్యకు అందించాడు. మిస్టర్ వైద్య, ముందుగా ఈ యువతని పరిచయం చేయడం చాలా మంచిదని నా ఉద్దేశం. దొంగతనాలకు బాగా అలవాటు పడ్డ యువతల్లో ఈ యువత కూడా ఉంది, చూడండి. వైద్య చూపులు క్షణకాలం ఆ ఫోటోపై నిలిచాయి. ఒక్కసారిగా వైద్య వెన్నులోంచి చలి ప్రారంభమైంది. ముఖమంతా చిరుచెమటలు ప్రత్యక్షమయ్యాయి. శరీరంలో ఏర్పడ్డ టెన్షన్ని నిగ్రహించుకోవడానికి పైపంటితో కింద పెదవిని నొక్కిపట్టాడు. ఎలా ఉందా అమ్మాయి, బాగుంది కదూ? నవ్వుతూ వెటకారంగా అడిగాడు ఠాకూర్ ఓరగా అతన్ని చూస్తూ. ఎంత కావాలి? ఉద్వేగాన్ని అణుచుకుంటూ అడిగాడు వైద్య మెల్లగా. ముప్పై వేలు అన్నాడు ఠాకూర్. అతని పెదవులపై విషపు నవ్వు కదలాడుతోంది. My God, ముప్పై వేలంటే చిన్న మొత్తం కాదు. అంత పెద్ద అమౌంట్ ఇవ్వగల శక్తి నాకు లేదు. ముప్పై వేలు పెద్ద మొత్తం కావచ్చు, కానీ నీ భార్య దొంగ అని నిజం ఈ లోకానికి తెలిసినప్పుడు పోయే నీ పరువు విలువ ముందు అది చాలా చిన్న మొత్తం అవుతుంది, తాపీగా చెప్పాడు ఠాకూర్. వైద్య తల పట్టుకున్నాడు. ఎప్పటికి కావాలి? చాలా మెల్లగా అడిగాడు. రేపు రాత్రికే నాకు ఆ మొత్తం చేరాలి, లేకుంటే. సారీ, అనుకున్న క్షణంలో నాకు ముప్పై వేలు అప్పివ్వడానికి ఎవరూ సిద్ధంగా లేరు. అందుకు నేను చాలా శ్రమపడాలి. నాకు కనీసం మూడు రోజుల వ్యవధైనా కావాలి. కంఠస్వరం ఏమాత్రం పెంచకుండానే చెప్పాడు వైద్య. మూడు రోజులా? ఎస్. అంతేకాదు, ఈ ఫోటోల తాలూకా నెగిటివ్స్ కూడా నాకు అందించాలి. అంతటితో ఆమె విషయం నువ్వు శాశ్వతంగా మర్చిపోవాలి. అంటే పూర్తిగా నా జోలికి రాకుండా ఉండాలి, నవ్వాడు ఠాకూర్. వ్యాపారం అన్న తర్వాత నమ్మకంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. అందులో నేను చాలా ఫెయిర్గా పోయే మనిషిని. అయితే నేను చెప్పింది కాపీల ధర మాత్రమే. నెగిటివ్స్ కూడా నీ స్వంతం కావాలనుకుంటే మరో ఇరవై వేలు, అంటే మొత్తం యాభై వేలు నా చేతికి రావాలి. My God, యాభై వేలు! నేను అంత ధనవంతుణ్ణి కాదు. నీ భార్య పరువు ప్లస్ నీ ప్రెస్టేజీ రెండూ నిలబెట్టుకోవడానికి అప్పు చేయొచ్చు, నవ్వుతూ చెప్పాడు. నాకు ఆలోచించుకోవడానికి వ్యవధి కావాలి. అలా అన్నావు బావుంది. ఎంతైనా పరువు కోసం ప్రాణాలిచ్చే మనిషివి అని నాకు తెలుసు. రేపు రాత్రికి నీకు ఫోన్ చేస్తాను. ఈలోపుగా బాగా ఆలోచించుకో. అయితే ఓ విషయం గుర్తుంచుకో. ఏంటది? చీఫ్ ఎడిటర్ భార్య చిల్లర దొంగతనాలకు అలవాటు పడిందన్న వార్తను ప్రచురించడానికి చాలా పేపర్లు ముందుకొస్తాయి. ప్రతిఫలం కూడా పెద్ద మొత్తంలోనే ఇవ్వడానికి సంసిద్ధపడతారు. పరువు కంటే డబ్బు ముఖ్యం కాదు అని గుర్తుంచుకుని నిర్ణయం తీసుకోవడం మంచిది మిస్టర్ వైద్య, చెప్పి కుర్చీలోంచి పైకి లేచాడు ఠాకూర్. స్ప్రింగ్ డోర్ తెరచుకుని బయటికి వెళ్ళిపోయాడు ఠాకూర్. అంతవరకు అలాగే చూస్తూ కూర్చుండిపోయాడు వైద్య.
ఉన్నట్లుండి అతని మనసంతా అదోలా మారిపోయింది. రకరకాల ఆలోచనలు అతని మస్తిష్కాన్ని చిందరవందర చేయసాగాయి. స్ప్రింగ్ డోర్ తెరచుకుని సబ్ ఎడిటర్ తివారీ లోపలికొచ్చాడు. అతని చేతుల్లో డాక్ ఎడిషన్ తాలూకా ప్రూఫ్ ఉంది. అది చూసి వైద్య ఓకే చేస్తేనే గాని ఆ మ్యాటర్ మిషన్కెక్కదు. అతను ఫైనల్గా ఓకే చేయాలి. తివారీ, కంపోజ్ చేసిన మ్యాటర్ నుండి పోలీస్ అధికారి గురించి రాసిన ఐటెంని తొలగించు. దాని స్థానంలో పంజాబ్ రాష్ట్రపతి పాలన అవసరమా అన్న న్యూస్ని వేయి అన్నాడు వైద్య మెల్లగా. సార్, ఈరోజు పేపర్కి ఆ వార్తే పెద్ద హైలైట్గా ఉంటుందని భావించాం. ఆ న్యూస్నే మెయిన్ హెడ్లైన్స్గా ఇవ్వడానికి సెట్ చేయించాను. ఈ దెబ్బతో ఆ పోలీస్ అధికారికి డిశ్చార్జో సస్పెన్షనో చేసి ఇంటికి పంపడమో ఖాయమని స్టాఫ్లో ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. కావచ్చు తివారీ, ఆ వార్తను ఎలాంటి పరిస్థితుల్లోనూ ప్రస్తుతం ప్రచురించడానికి వీల్లేదు. వచ్చేవారం ప్రచురించొచ్చు. అదే శ్రేయస్కరమని భావిస్తున్నాను. తివారీ మౌనంగా నిలబడిపోయాడు. అదే సమయంలో స్ప్రింగ్ డోర్ తెరచుకుని అసిస్టెంట్ ఎడిటర్ చిలక లోపలికొచ్చింది. వెల్ మిస్టర్ తివారీ, నేను చెప్పిన మ్యాటర్ తొలగించి మిగిలింది మిషన్కు పంపించు, తివారీ కేసి చూస్తూ అన్నాడు వైద్య. చేతిలోని ప్రూఫ్ కాగితాలను అలాగే పట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు తివారీ మెల్లగా.